అందరికీ SAIRAM అండి. ఈ వీడియో శివరాత్రి పర్వదినం రోజు మన సత్యసాయి విహార్లో జరిగిన ఏకాదశ రుద్రాభిషేక మహోత్సవం గురించి అండి. ఈ ఏకాదశ రుద్రాభిషేకంలో మొదటి అభిషేకంలో మొదటగా పంచామృతాలతో అభిషేకం చేసిన తర్వాత మొదటి ద్రవ్యమైన పాలతో అభిషేకం చేస్తారు. ఏకాదశ అంటే పదకొండు అని అర్థం కదండి. ఈ ఏకాదశ రుద్రాభిషేకం పదకొండు అభిషేకాలు ఒకే కుటుంబం వారు కాకుండా ఒక్కొక్క అభిషేకానికి రెండు కుటుంబాల వారు చొప్పున మారుతూ ఈ ఏకాదశ రుద్రాభిషేకాన్ని జరుపుకుంటున్నాము. ఈ విధంగా మూడు సంవత్సరాల నుండి అంటే నాలుగు సార్ల నుండి జరుపుకుంటున్నాము. ఈ విధంగా చేయటం వలన అందరికీ అంటే మాలో చాలామందికి స్వామికి మన చేతులతో మనమే అభిషేకం చేసుకునే అదృష్టం దక్కుతోంది. ఇంతేకాకుండా అంటే పగలు ఈ ఏకాదశ రుద్రాభిషేకమే కాకుండా రాత్రి నాలుగు జాముల పూజలు కూడా నిర్వహించుకుంటాము. ఈ ఏకాదశ రుద్రాభిషేకం మేము అనుకుని అంటే ఇప్పుడు ఉన్న పెద్దలు అనుకుని చాలా సంవత్సరాల నుండి నిర్వహించుకుంటున్నాము. కానీ ఈ నాలుగు జాముల పూజలు మాత్రం అంటే ఈ పూజలు చేసే అదృష్టం ఆనవాయితీ ఈ సత్యసాయి విహార్ ప్రారంభోత్సవం జరిగినప్పటి నుంచి అప్పటి పెద్దలు నిర్ణయించిన నిర్ణయమే ఇప్పటికీ మేము కూడా పాటిస్తూ జరుపుకుంటున్నాము. ఈ నాలుగు జాముల పూజలు కూడా ఏకాదశ రుద్రాభిషేకంలాగే ఒక్కొక్క జాము పూజకు రెండు కుటుంబాల వారు మారుతూ ఉంటారు. ఈ విధంగా పగలు ఏకాదశ రుద్రాభిషేకంలో పదకొండు అభిషేకాలు, రాత్రి నాలుగు జాములకు నాలుగు అభిషేకాలు, మొత్తం కలిపి పదిహేను అభిషేకాలు ఈ శివరాత్రి పర్వదినం రోజు నిర్వహించుకున్నాము. వీలు కుదిరినంత మట్టుకు ఈ పదిహేను అభిషేకాలు పదిహేను వీడియోల రూపంలో పంపిస్తాము. ఈ పదిహేను అభిషేకాలలో ఒకటి రెండు అభిషేకాల వీడియోలు మిస్ అవ్వవచ్చు, మన్నించండి. ఈ శివరాత్రి పర్వదినం రోజు మన సత్యసాయి విహార్ ఎంతో అందంగా కన్నుల పండుగగా శివనామస్మరణతో రుద్రపారాయణతో మారుమ్రోగింది. ఈ ఆనందాన్ని చూడటానికి అనుభవించడానికి రెండు కళ్ళు చాలవు, అంత అందంగా ఆనందంగా ఉందన్నమాట. ఈ ఆనందంలోని ఆనందాన్ని హాయిని అంతా మీ కళ్ళ ముందుకు తీసుకురాలేకపోయినా జరిగిన దాంట్లో కొద్దిగా అంటే ఆవగింజలో అనువంత మీ ముందుకు తీసుకువద్దామని అనుకుంటున్నాను. స్వామికి పూజ చేసింది ఎవరు చేసింది వారు చూసుకోవటమంటే అదొక ఆనందం కదండి. అందుకనే నా ఈ చిన్ని ప్రయత్నం నా ఈ చిన్ని ప్రయత్నాన్ని ఆశీర్వదించి నా మాటలలో తప్పులుంటే మన్నించి ఈ వీడియో నీట్గా లేకపోయినా చూసి భరిస్తారని కోరుకుంటున్నాను. ఇక ఇప్పుడు మొదటి అభిషేకం పూజ చూసి హారతి తీసుకుందామండి. SAIRAM.
नो वनस्पतिर्मधुमागुम् अस्तु सूर्यः माद्वीभावो भवन्तु नः मधुना स्नपयामि। स्वामीतु नाम्ने स्वादुर्मित्राय वर्णाय वायवे बृहस्पतये मधुमागुम् अदाभ्यः शर्करया स्नपयामि। पुष्पिणीः बृहस्पति प्रसूतास्तानो मुञ्चन्त्वगुंहसः फलोदकेन स्नपयामि। भवाय देवाय नमः। ॐ सर्वाय देवाय नमः। ॐ ईशानाय देवाय नमः। ॐ पशुपते देवाय नमः। ॐ रुद्राय देवाय नमः। ॐ उग्राय देवाय नमः। ॐ भीमाय देवाय नमः। ॐ महते देवाय नमः। ॐ साईश्वर देवाय नमः। ॐ भवस्य देवस्य पत्न्यै नमः। ॐ सर्वस्य देवस्य पत्न्यै नमः। ॐ ईशानस्य देवस्य पत्न्यै नमः। ॐ पशुपते देवस्य पत्न्यै नमः। ॐ रुद्रस्य देवस्य पत्न्यै नमः। ॐ उग्रस्य देवस्य पत्न्यै नमः। ॐ भीमस्य देवस्य पत्न्यै नमः। ॐ महतो देवस्य पत्न्यै नमः। ॐ फलाय नमः। अगरधूपमाघ्रापयामि। फलप्रमथनाय नमः। प्रत्यक्षदीपं दर्शयामि। धूपदीपानन्तरं शुद्ध आचमनीयं समर्पयामि। सर्वभूतदमनाय नमः। दर्शयामि। तत्पुरुषायेति। मनोन्मनाय नमः। नाभ्या आसीत् अन्तरिक्षं श्रीसौक्लौ समवर्ततां पद्भ्यागं भूमिः स्तोत्रात् तदा लोकागम् अकल्पयन्तु। नमस्ते अस्वायुधायानाथकाय कृष्णधरेभ्यः सर्वेभ्यो सर्वसर्वेभ्यो नमस्ते अस्तु रुद्ररूपेभ्यः। वेदाहमेतं पुरुषं महान्तम् आदित्यवर्णं तमसस्तु काले सर्वाणि रूपाणि विचित्य धीरः नामानि कृत्वा भुवनस्य नमस्ते। सर्वे सन्नमोदे तस्मात् पुरुषः।